లూకా సువార్త 19వ అధ్యాయం 48వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రజలందరూ ఆయన వాక్యం వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి గనుక ఏమి చేయవలనో వారికి తోచలేదు. యేసుక్రీస్తు దైనందినటువంటి జీవితంలో 3.5 సంవత్సరాల పరిచర్యలో కాపరి పరిచర్య, పాస్టరల్ మినిస్ట్రీ ఎలా చేయాలో అనేది స్పష్టంగా చూపించాడు. ఒక కాపరి తన యొద్దనున్నటువంటి గొర్రెల్ని ఏ శ్రద్ధ అయితే చూపించి కాస్తాడో, మనం అనుకోవచ్చు గొర్రెల కాపరి గొర్రెలకి ఏం చేస్తాడో, వాటిని తీసుకెళ్తాడో మేపుతాడు కదా అని అనుకోవచ్చు. ఒక గొర్రెల కాపరి గొర్రెల యొక్క హావభావాలన్నిటిని గమనిస్తాడు, వాటి యొక్క అవసరతల్ని అక్కరతల్ని తీర్చేవాడిగా ఉంటాడు. ఈ యొక్క పాస్టర్ అని అన్నప్పుడు గైడ్, ప్రొటెక్టర్, ప్రొవైడర్, మార్గ నిర్దేశకుడిగాను, సంరక్షకుడుగాను, పోషకుడుగాను పాస్టర్ అనేటువంటి వాడు ఉంటాడు. మార్గనిర్దేశకుడుగాను, సంరక్షకుడుగాను, పోషకుడుగాను, ఈ మూడు వనరులు, ఈ మూడు విభాగాలు, ఈ మూడు ఉద్దేశాలు సంఘంలో కూడా ఈరోజు నెరవేర్చబడాలి. యేసుక్రీస్తు పరిచర్యను ఒకసారి మనం చూసినట్లయితే, ప్రజలందరూ ఆయన వాక్యం వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి గనుక, అంటే యేసుక్రీస్తు ప్రతి దినము దేవాలయములలో ఆయా ప్రదేశాల పరిచర్య చేసిన దినాలన్నిటిలో కూడా ఆయన బోధన చేస్తూనే ఉన్నాడు. ఆయన పరిచర్యలో స్వస్థత, కొన్ని అద్భుతాలు, కొన్ని సూచక క్రియలు, కొన్ని గొప్ప కార్యాలు, చనిపోయిన వారిని బ్రతికించడం, ఇవన్నీ భాగమై ఉన్నాయి మినిస్ట్రీలో. అయితే వీటికన్నా గొప్ప విషయం ఏంటో తెలుసా? ఒక మనుష్యుని ఆదరించడం, వారి సేద తీర్చడం అనేది చాలా గొప్ప విషయం. ఈ రోజున జీవితాలన్నీ కూడా ఎంతో మెకానికల్ జీవితాలు అయిపోయినాయి. ఒక సంతోషం లేదు, ఒక శాంతి లేదు, ఒక నెమ్మది లేదు. వారి జీవితాలు ఎలా ఉన్నాయంటే టార్గెట్, ప్రతిదీ కూడా ఆ లక్ష్యాలతో కూడుకున్న జీవితాలుగా ఉన్నాయి. పెరుగుతున్నారా, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళని ఏ స్కూల్లో వేయాలి, వారి చదువులు ఎలా ఉన్నాయి, వారు పెద్దవాళ్ళు అవుతున్నారు, వారికి ఎలాంటి ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలు చేస్తున్నారా, ఇంకా హై పొజిషన్కి వెళ్ళాలి, ఒక పరిగెడుతున్నటువంటి జీవితాలు మనుషులు జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి జీవితాలని ఆదరించేటువంటి పాస్టరల్ కేర్ మినిస్ట్రీ, కాపరి సేవా పరిచర్య.
అనేది ఈ రోజున ఎంతో అవసరం. ఆయన మాట్లాడినట్లు ఎవరునూ ఎన్నడూనూ మాట్లాడలేదని రోమా సైనికుడు సాక్ష్యమిస్తాడు. అలాగే ఇంకొన్ని చోట్ల ఆయన మాట్లాడిన దయగల మాటలకి జనులందరూ కూడా ఆయన వెంటే ఉన్నారు, లేదా ఆయన మాటలకు ఆశ్చర్యపోయిరి అనేటువంటిది. అప్పటి వరకు వాళ్ళని అలా ఆదరించేవాళ్ళు కానీ, ప్రేమించేవాళ్ళు కానీ, హక్కును చేర్చుకునేవారు కానీ లేరని మనం గమనించాలి. ఈ రోజును కూడా సేవా జీవితంలో సేవకుడికి అది అవసరము, విశ్వాసులకు కూడా ఆదరణ లేదా హక్కును చేర్చుకోవడము లేదా ప్రేమించడం అనేది అవసరం. ప్రియమైనటువంటి క్రైస్తవ విశ్వాసులందరికీ చెప్పేది ఏంటంటే, జీవితం అనేది దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమానం. అలా భావిస్తూ తోటివారితో వీలైనంత సమాధానకరంగా, ప్రేమపూర్వకంగా నడుచుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నా. Praise the Lord.